Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కోరుకొండ శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో దీపాలంకరణ బొండాడ సుబ్రహ్మణ్యం దంపతులు, బొండాడ చందు దంపతుల చేతుల మీదుగా స్వామివారికి దీపాలంకరణ నిర్వహించారు. కార్తీక మాసం సందర్భంగా స్వామివారి దీపాలంకరణ చేయడం పూర్వజన్మ చేసిన పుణ్యమని భావిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బదిరెడ్డి దొర తులసి, కామిశెట్టి దొరబాబు, దేవి కన్నారావు, రేగడమిల్లి ప్రవీణ్, విజయ, తాటికొండ శ్రీను, సంగారవి తదితర భక్తులు పాల్గొన్నారు.
ఓం శ్రీమత్పద్మాపరస్తంతదేవరవలం శాంతమానందగంగం వామాంకారూఢలక్ష్మి వరపుటి సవ్యహస్తం వందే లక్ష్మీ నృసింహం ప్రతిరమభైరం భక్తలోకైకరక్ష ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భక్త.
చల్లది వారు అలా ఉండాలి. ఆయన కాపాడండి.
మీ దగ్గర చెంబు పాత్ర ఆవాహయామి, లక్ష్మీ నృసింహమావాహయామి, తపోనాథమావాహయామి, తపోధనమావాహయామి, భక్తవత్సలమావాహయామి. సత్యవాడిగదేహన కుటినీరుమాత్రైన కుటినీరుమాత్ర లక్ష్మీ నృసింహస్వామినే నమః.
అదే కాదండి,
కార్తీక దామోదర స్వామినే నమః. నాటి పక్కనట్టండి. నారికేళ పలోట ఘట్టానం సమర్పయామి. నానానంతరావండి.
మీరు కూడా దగ్గరికి వెళ్ళండి, ఒకటి ఫోటోలు తీసుకుందాం మధ్య మధ్యలో.
ఒక పుష్పం అలా పూజ ఉండండి. బ్యాగ చేతి పట్టుకోండి.
సుబ్రహ్మణ్యం గారిని కూడా కాపాడండి.
లోటం సమర్పయామి, వస్త్రయుగ్మం సమర్పయామి, ఉత్తరయం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, దివ్యశ్రీ చందనం సమర్పయామి.
ఏంటి తీసేయండి,
గంధం ఉంటుంది చూడండి, గంధం ఉంటుంది చూడండి అమ్మా.
లైటింగ్ నాకు సరిపోవట్లేదు.
గంధం చల్లటి కొంచెం గంధం ద్వారాన్ రాదృశ కించమః అలంకరణార్థం హరిద్ర కుంకుమాన్ని సమర్పయామి, సర్వ ఆభరణాన్ని సమర్పయామి.
తీసేయండి తీసేయండి.
ఈసారి పుష్పాలు పూజ చేయండి. పుష్పాలు అయిపోయిన తర్వాత అక్షతలు పూజ చేయండి. మనస్సులో ఓం నమో నారసింహాయ కార్తీక దామోదరాయ అనుకుంటూ చేయండి. వామనాయనమో శ్రీధరాయణమో ఋషికేశాయనమో పద్మనాభాయనమో దామోదరాయనమో శంకరాయనమో వాసుదేవాయనమో నారసింహాయనమో అచ్యుతాయనమో జనార్దనాయనమో ఉపేంద్రాయనమో ఆయనమో సర్వాద్భూతాయనమో శ్రీమతీనమో యోగానందాయనమో చంద్రకోటినేమో సదాశివాయనమో సర్వేశ్వరాయనమో విభవేనమో భైరవ. అన్నింటి మీద కూడా నీరు జల్లి నైవేద్యం పెట్టండి. అదేంటి పానకమా అది? జల్లి నైవేద్యం పెట్టండి. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అనంతరం ప్రత్యేక పరిషించామి. అమృతమస్సు కార్తీక దామోదర స్వామినే నమః. యథాభాగత యథాశక్తి చిత్రాన్న సహిత మధుర పదార్థాం సహిత గుడ ప్రత్యు సహిత ముసుగ సూపారాన్ని నివేదయామి. జయాయ స్వాహ, ఓం దాయ స్వాహ, ఓం సమాయ స్వాహ. ఐదు సార్లు నీళ్ళు పడుతుంది అక్కడ మధ్య మధ్య పాదంలో తాంబూలం తాంబూలం పెట్టండి. ఒకటి పట్టుకుని ఈ నీరు ఒకటి పట్టుకుని అక్కడ పెట్టండి.
ఈసారి కర్పూరం చేయండి. ఆసకం క్రియామసి సతత శ్రీరస్తో సమస్త సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తో నిత్య మంగళాని భవంతు. మంగళాచారపరైర్పరాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృదాయాత్ మంగళం. నిత్యశ్రీ నిత్య మంగళాని భవంతు. ఆనంద కర్పూర నీరాజనానంతరం మణియం సమర్పయామి. గోవింద గోవింద.
జై లక్ష్మీ నరసింహస్వామికి.
ఓం నారాయణ మహాజ్యే విశ్వాసనారాయణ నారాయణ ప్రోజ్యోతాత్మ నారాయణ ప్రా నారాయణ పరబ్రహ్మ నారాయణ ప్రా నారాయణ ప్రోజ్యోతాధ్యాన నారాయణ ప్రా సర్వం వ్యాప్తి నారాయణ సుధా పర్యాప్యానంతరాయ సర్వత్రమోదిరాత్సవత్తమ మార్గోటి సర్వజ్ఞాప్యై సర్వదిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం దేతి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. తన్నో నారసింహ ప్రచోదయాత్. ఓం మహాదేవి విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ధనుర్ధరాయ విద్మహే తులసిదేవి ధీమహి. పేర్లు చెప్పుకోండి. సర్వే మంతోన్ మాంతోన్ గృహంతో శ్రీ కార్తీక దామోదర దీపారాధన ఫల సిద్ధిరస్తు. ప్రవేశేయండి. ఒక పుష్పం తీసుకోండి, విసిరికర్లా విసరండి. చక్రం ధారయామి, శ్యామం మీడియామి, శక్త్యోపచారాన్.